ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను తిరుమలలో అక్టోబర్ రెండున విరమిస్తారు. ఇందులో భాగంగా అక్టోబర్ ఒకటవ తేదీన తిరుపతికి చేరుకొని అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ తిరుమలకు చేరుకుంటారు. మరుసటి రోజు ఉదయం స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం ప్రాయశ్చిత్త దీక్షను విరమిస్తారు. తిరుమల వెంకన్న పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించి అపవిత్రం చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఇవాటికి దీక్ష మూడో రోజుకు చేరుకుంది. పదకొండు రోజుల దీక్షను తిరుమల ఏడుకొండల స్వామిని దర్శించుకొని విరమిస్తారు. వచ్చే నెల రెండవ తేదీన తిరుమల కొండపై ఉంటారు. మూడవ తేదీన తిరుపతిలో వారాహి సభను నిర్వహించాలని pawan kalyan నిర్ణయించారు. మరోవైపు pawan kalyan ఇవాళ విజయవాడ దుర్గగుడికి వెళ్లనున్నారు. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ కనకదుర్గ ఆలయంలో శుద్ధి కార్యక్రమం చేపట్టనున్నారు.